అందరికీ శుభోదయం అండి. మనం ఈ 2025వ సంవత్సరం రెండవ నెల అయినటువంటి ఫిబ్రవరి నెలలో రాసుల్లోనే సింహం లాంటి సింహరాశి యొక్క ఫలితాలు తెలుసుకుందాం. సింహరాశి అంటే ఏం లేదండి, మఘ 1 2 3 4 పాదాలు అంటే మా మీ ము మేతో పేరు మొదలైన వాళ్ళు. పుబ్బలో 1 2 3 4 పాదాలు అంటే మో టా టీ టూతో పేరు మొదలైన వాళ్ళు. ఉత్తరలో మొదటి పాదంలో జన్మించిన వారు సింహరాశి వారు అవుతారు. ఫిబ్రవరి నెలలో సింహరాశి వారికి శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆదాయ వ్యయాలు సరిసమానంగా ఉన్నాయి. వ్యక్తిగతాలందు ప్రయోజనాలు ఏర్పడతాయి. మానసిక ఒత్తిడికి దైవారాధన తప్పనిసరి అవుతుంది. భూ క్రయ విక్రయాలు ఉపయోగకరంగా ఉంటాయి. మాసాంతం నుండి కుటుంబంలో ఒకే మాట మీదకి వచ్చేటువంటి ఏర్పాటు ఉంటుంది. మీరు చేపట్టిన కొన్ని కార్యక్రమాలు అనుకోకుండా అర్ధాంతరంగా నిలిచిపోవటం వల్ల కొంత మానసిక వేదన గురవుతారు. అలాగే పెంపుడు జంతువుల పట్ల మీకు మక్కువ పెరుగుతుంది. కొత్త పెంపుడు జంతువులతో కూడా సమయం గడిపేటువంటి అవకాశం ఈ నెలలో కలుగుతుంది. విదేశీ ప్రయత్నాలు, విదేశాల్లో చదువుకునే అనుకునేటువంటి మీ ఆశయాలు అంతగా ఫలించవు. వీసా దరఖాస్తులు కూడా కొద్దిగా ఆలస్యం అయ్యేటువంటి అవకాశం ఉంది. మీరు ఆశించిన విశ్వవిద్యాలయాల్లో సీటు దక్కకపోవటం వంటివి కొద్దిగా మానసిక చికాకు కలిగిస్తాయి. ఏది ఏమైనప్పటికీ నిరాశ చెందకుండా మళ్ళీ ప్రయత్నం చేయటం మంచిది. భగవంతుడు డెసిషన్లో ఎప్పుడూ తప్పు ఉండదు కాబట్టి ఆయన ఎక్కడ మనకి అవకాశం ఇస్తే అక్కడ మనకి జీవితానికి అనుకూలమైనదిగా భావించండి. ప్రతిరోజు దేవీ దేవతల ప్రథమ తాంబూలాన్ని సమర్పించడం వల్ల మీకు మనోధైర్యం పెరిగే అవకాశం ఉంది. మీరు ఎదుర్కొంటున్న సవాళ్ళను అధిగమించడానికి కొత్త శక్తి లభిస్తుంది. అనుకోకుండా కొన్ని ఆర్థికపరమైన సమస్యలు ఎదుర్కొంటారు. ఊహించని అనవసర ఖర్చులు పెరుగుతాయి. రుణాలు తీర్చటంలో కొద్దిగా ఇబ్బందులు కూడా ఎదురయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఖర్చు విషయంలో మనీ మేనేజ్మెంట్ జాగ్రత్తగా చేసుకోండి. ఆర్థిక ప్రణాళికను రూపొందించుకోవడం చాలా ముఖ్యం. కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కానీ, అదనపు ఆదాయ మార్గాలు అన్వేషించడం వంటి కానీ చేయటం మంచిది. కొంతమందికి మీరు సలహాలు సూచనలు ఇచ్చి వారి ద్వారా మీ పనులు చేసుకోవాలని ఆలోచిస్తారు. అయితే ఇతరులను నమ్మటంలో కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. రాజకీయ పైరవీల ద్వారా కొన్ని సమస్యలు పరిష్కరించుకోవాలని ప్రయత్నిస్తారు. ప్రభుత్వ అధికారులను కలిసి మీ సమస్యలను విన్నవించుకుంటారు.
ఆధ్యాత్మికంగా ఇష్టదైవాన్ని ప్రార్థించడం ద్వారా ఎదురయ్యే ఆటంకాలు పూర్తిగా తొలగిపోతాయి. మీరు చేసే ప్రయత్నాలు సత్ఫలితాలు ఇస్తాయి. మీ వాక్చాతుర్యంతో ఎంతటి క్లిష్టమైన పరిస్థితుల నుండి అయినా బయటపడతారు. మీ మాటలతో ఇతరులను ఒప్పించగలుగుతారు. మీ సమస్యలకు పరిష్కారం కూడా కనుక్కోవడం జరుగుతుంది. కనుక ఈ రకంగా ఈ మాసం మీకు చాలా అనుకూలంగా ఉందనే చెప్పవచ్చు. మొత్తం మీద కొన్ని సవాళ్లతో కూడుకున్నవిగా ఉంటాయి. అయితే మీరు ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో ఉంటే మీ సవాళ్లను అధిగమించి చక్కగా విజయం సాధిస్తారు. అలాగే మనకి ఈ పౌర్ణమి తర్వాత వ్యాపారస్తులకు ఆదాయము రొటేషన్ల రూపంలో ఉంటుంది. అంటే మీరు పెట్టుబడి పెట్టిన డబ్బు తిరిగి మీ చేతికి వస్తుంది, కానీ అది పెద్దగా లాభాల రూపంలో ఉండకపోవచ్చు. అయితే మీ వ్యాపారం నిలకడగా స్టాండర్డ్గా సాగుతుంది, నష్టాలు ఉండవు. వ్యాపారంలో కొంతమంది మీకు వ్యతిరేకంగా కుట్రలు కుతంత్రాలు చేస్తున్నట్లు మీకు అనిపిస్తుంది. వారిని భయపెట్టడానికి మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతం కూడా అవుతాయి. మీరు మీ నిజాయితీని నిరూపించుకుంటారు. మీ పేరును కూడా కాపాడుకుంటారు. పట్టుదల, క్రమశిక్షణతో సాధించలేనిదంటూ ఏదీ లేదు. మీరు ముందుకు సాగండి ధైర్యంతో. మీరు దేవుడి మీద భారం వేసి మీ పనులను ప్రారంభించండి. మీ కష్టానికి మీ పట్టుదలకు తగిన ఫలితం దక్కుతుంది. ఇది మీకు అనుకూలమైన మాసంగా ఉంటుంది. ఆధ్యాత్మికంగా సుమంగళి పసుపుతో గౌరీదేవిని అమ్మవారిని అష్టోత్తరం చదువుతూ అర్చన చేయటం వల్ల మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీరు చేసే పనులలో విజయం సాధిస్తారు. మీ ఓర్పు, మీ సహనమే మీకు ఎన్నో విజయాలను సాధించి పెడుతుంది. మీకు ఎదురయ్యే సవాళ్లను కొంచెం ఓర్పుతో ఎదుర్కోండి. చివరికి విజయం మీదే అవుతుంది. ఇక ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. దేవాలయాలను సందర్శించుకుంటారు. పూజలు చేయటం, ఆధ్యాత్మిక గ్రంథాలు కొనటము, చదవటము, ఆధ్యాత్మిక ప్రసంగాల్లో పాల్గొనటం వంటి ఆధ్యాత్మిక పురోభివృద్ధి కూడా ఈ మాసం మీకు కలుగుతుంది. అలాగే మన చుట్టూ ఉన్న జీవరాశులకు మంచినీళ్లు పెట్టడం వల్ల కూడా చాలా మంచి పుణ్యం వస్తుంది. నేను చాలా వీడియోలో చెప్పాను ఈ విషయం. భూతదయ కలిగి ఉండటం వల్ల మీకు ఈ జపాలు హోమాల కంటే కూడా భూతదయతో చాలా పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు. ఇక సంఘసేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. మీరు ఇతరులకు సహాయం చేయడానికి ఇష్టపడతారు. మీ సమయాన్ని, డబ్బుని సమాజ సేవ కోసం ఖర్చు చేస్తారు. బ్యాంకు రుణాల కోసం మీ ప్రయత్నాలు ప్రారంభిస్తారు. మీరు కొత్త ఇల్లు కొనడానికి, మీ వ్యాపారాన్ని విస్తరించడానికి రుణం తీసుకోవాలని చూస్తున్నట్లయితే ఆ బ్యాంకులను మీరు సంప్రదిస్తే మంచి ఫలితమే ఉంటుంది.
ఉన్న ఉద్యోగం చేజారే పరిస్థితులను మీరు ముందుగానే అంచనా వేయగలుగుతారు. మీరు మీ ఉద్యోగంలో సురక్షితంగా లేరని మీకు అనిపిస్తే కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం ప్రారంభించడం కూడా మంచిది. మీరు కొత్త ఇంటికి లీజులు తీసుకోవాలి లేదా మీ వ్యాపారానికి లైసెన్స్ పొందాలని కనుక మీరు చూస్తూ ఉన్నట్లయితే మీకు చాలా అనుకూలమైన మాసం ఈ ఫిబ్రవరి మాసం. ఇలాంటి విషయాల్లో పెద్దలను సంప్రదించి తగిన ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళ నిర్ణయం తీసుకోవటం వల్ల చాలా మంచిది. ఆధ్యాత్మికంగా కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని, మీ ఇష్టదైవాన్ని అర్చన జరిపించడం వల్ల మీకు చాలా మనశ్శాంతి, విజయాలను కూడా అందిస్తుంది. మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి బయటపడతారు. కొత్త ఉద్యోగం కోసం మీరు ప్రయత్నాలు చేయగలిగితే అది మీకు అన్ని విధాలా మంచిది. కొత్త ఉద్యోగంలో మీరు మంచి జీతము, మంచి పని వాతావరణం పొందుతారు. మొత్తం మీద ఈ మాసం అంతా కూడా మీకు ఆర్థికంగా, వృత్తిపరంగా కొన్ని సవాళ్ళను అయితే ఎదుర్కోవలసి వస్తుంది. కానీ మీరు ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో ఉంటే ఈ సవాళ్ళను ఈజీగా అధిగమించేసి విజయం సాధించగలుగుతారు. ఓవరాల్గా చెప్పాలంటే ఈ ఫిబ్రవరి మాసం మొత్తం కూడా ఈ సింహరాశి వారికి కొన్ని కొన్ని సవాళ్ళు ఎదురైనప్పటికీ దైవారాధనతోనూ కొంచెం సంయమనం పాటించడం ద్వారాను ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళడం ద్వారాను మీరు ఖచ్చితమైన విజయాలు సాధిస్తారు. కనుక ఈ మంచి సదవకాశాన్ని, ఈ మాసాన్ని వినియోగించుకుని మీరు ఉన్నతమైన శిఖరాలకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సింహరాశి వారందరికీ కూడా నా శుభాభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.